బైబిల్ ఎందుకు గొప్పది? చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఉన్న సమానత్వం ప్రపంచంలో మరి ఏ గ్రంథంలో లేదు. కొన్ని గ్రంథాలు గుడిలోకి కొందరిని ప్రవేశం లేదు. ఈ లోకంలో గుడిలోకి భూమి మీద ప్రవేశం లేకపోతే ఆ మోక్ష లోకంలోకి ఎలా ప్రవేశం ఉంటుందండి? ఉండదు కదా. బైబిల్లో ఉన్న సమానత్వం మరి ఏ గ్రంథంలో లేనే లేదు. రెండవదిగా బైబిల్ ఎందుకు గొప్పది అంటే అందులో ఉన్న ప్రేమ మరే గ్రంథంలో లేదు. మూడవదిగా బైబిల్ ఎందుకు గొప్పది అంటే అందులో ఉన్న క్షమ ప్రపంచంలో ఏ గ్రంథంలో లేదు. నాలుగవదిగా ఎందుకు గొప్పది అంటే అందులో ఉన్న జ్ఞానము ప్రపంచంలో మరి ఏ గ్రంథంలో లేదు. ఐదవదిగా బైబిల్ ఎందుకు గొప్పది అంటే అది వ్రాయించిన దేవుడు నిజమైన దేవుడు, సృష్టికర్త కనుక. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. That is Bible.